హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కేబుల్ Tv లకు గుడ్ బై చెప్పండి. ₹559 చెల్లించి 365 రోజుల పాటు ఆస్వాదించండి, ఆనందించండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. ఇంకెవరైనా మీలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. అన్ని కేబుల్ టీవీ కస్టమర్లకు జియో ఎయిర్ ఫైబర్ ప్లాన్లు మారేలా ఆకర్షించడానికి జియో నెలకు కేవలం ₹599కు 12 నెలల సబ్స్క్రిప్షన్ అందించడమే కాకుండా 800 ఓటీటీ, 800 టీవీ ఛానళ్ళు ప్లస్ 30 Mbps data, 10+ OTT యాప్లు మరియు వాయిస్ ట్రాకింగ్ కూడా అందిస్తుందన్నమాట. ఇక ఒక నెల అదనపు సబ్స్క్రిప్షన్తో కాల్స్, ఉచిత ఇన్స్టాలేషన్ ఆఫర్ని ఎలా పొందాలి, ఎయిర్ ఫైబర్ ప్లాన్ యొక్క పూర్తి వివరాలు, ప్రయోజనాలు ఏంటి ఏమిటి, అందులో అన్ని వివరాలు అనేది చూద్దామండి. జియో ఎయిర్ ఫైబర్ ప్లాను నెలకు ₹559 కనుక మరియు ఆ 899 రూపాయలకు ధరకు లభిస్తాయి. అయితే ఈ ప్లాన్లు 3 నెలలు, 6 నెలలు, 12 నెలల పాటు చెల్లుబాటు మాత్రమే అందుబాటులో ఉంటాయి. దీన్ని అర్థంగా మీరు మొదట ఎయిర్ ఫైబర్ ప్లాన్ పొందినప్పుడు మీరు జిఎస్టీతో సహా కనీసం 3 నెలల పాటు ప్లాన్ అనేది నెలల పాటు పూర్తిగా మొత్తాన్ని చెల్లించాలి. అదేవిధంగా మీరు 6 నెలలు లేదా 12 నెలలకు పూర్తి మొత్తాన్ని చెల్లించడం ద్వారా ప్లాన్ను పొందవచ్చు. ఎందుకంటే వారు మొదట ప్లాన్లను పొందినప్పుడు వారి వద్ద Android box, WiFi router, TV remote మరియు దానికోసం ఇన్స్టాలేషన్ ఉంటాయి. అందుకే కనీసం మీరు 3 నెలల బిల్లు చెల్లించాలి. ఇన్స్టాలేషన్ మొత్తం 3 నెలలు, 6 నెలలు మరియు 12 నెలల పాటు చెల్లుబాటు వ్యవధిలో మారుతుంది. అంటే మీరు 3 నెలల చెల్లుబాటును ఎంచుకుంటే ₹1000 ఇన్స్టాలేషన్ ఫీజు ఉంటుంది. అంటే 6 నెలల చెల్లుబాటు ₹500 తగ్గుతుంది. అయితే 12 నెలల చెల్లుబాటు ప్లాన్ కనుక కొనుగోలు చేసే కస్టమర్లకు ఉచిత ఇన్స్టాలేషన్ అయితే లభిస్తుందన్నమాట. ఇప్పుడు జియో ఫైబర్ 559 ప్లాన్ ఆఫర్ను తెలుసుకుందాం. అంటే ఈ ప్లాను 330 Mbps వేగంతో డేటా సేవలు అందిస్తుంది. కస్టమర్లను ఈ డేటాను మొబైల్, టీవీ మరియు ల్యాప్టాప్ వంటి బహుళ పరికరాల్లో ఉపయోగించవచ్చు. ఈ ప్రయోజనం కోసం కస్టమర్లు వైఫై రౌటర్ను ఆస్వాదించండి. మీరు నెలకు గరిష్టంగా 1 TB డేటాను ఉపయోగించవచ్చు. అదేవిధంగా అపరిమితం ఆఫర్స్తో వైఫై కాల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు ఆండ్రాయిడ్ బాక్సులు మరియు టీవీ రిమోట్ పరికరాలతో 800 టీవీ ఛానల్స్ యాక్సెస్ చేయవచ్చు. వినియోగదారులు ఎటువంటి రుసుము చెల్లించకుండా అదనపు టీవీ ఛానళ్ళు చూడవచ్చు. మీరు ఈ డేటా మరియు టీవీ ఛానల్తో పాటు ప్రీమియం ఓటీటీ యాప్లో సభ్యత్వాన్ని పొందవచ్చు. అందువల్ల జియో ఫైబర్ ఎయిర్ ఫైబర్ కస్టమర్లు డిస్నీ కావచ్చు, హాట్స్టార్, సోనీ లివ్ మరియు జీ5 వంటి ప్రముఖ ఓటీటీ యాప్లతో పాటు జియో సినిమా ప్రీమియం మరియు సన్ NXT సబ్స్క్రిప్షన్లు కూడా యాక్సెస్ అయితే చేయవచ్చు అనమాట. సో ఇవన్నీ.